హాయ్ అండి అందరికీ. హాలిడేస్ కదా అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సున్నుండలు చేసి పెట్టమంటే నాకు పెద్ద టాస్క్ ఇచ్చింది మా అమ్మ. మినుముల్ని ఒక ప్లేట్లో పోసి దాంట్లో మట్టిగడ్డలు, పెసలు, పుల్లలు ఉన్నాయంట, అవన్నీ సపరేట్ చేసి ఇమ్మంది. ఎందుకంటే ఇవి కొన్నవి కాదండి, మన చేలో పండించినవే కాబట్టి మనమే బాగు చేసుకోవాలి. సో మొత్తానికి టాస్క్ అయితే కంప్లీట్ చేసేసాను. వీటిల్లో ఇంకా మట్టి కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి నీళ్ళన్నీ వంపేసి ఒక క్లాత్ మీద ఎండలో ఎండపెట్టాము. ఇక్కడ చూడండి, నీళ్ళల్లో అడుగున ఎంత మట్టి కనబడుతుందో. షాప్లో కొనుక్కొచ్చినవైనా సరే ఇలా క్లీన్ చేసి యూస్ చేసుకుంటే చాలా మంచిది. ఒక పూటంతా ఇలా ఎండిన తర్వాత ప్యాన్లో వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మినుముల్ని ఇలా సన్నని మంట మీద చక్కగా దోరగా వేయించుకుంటూ ఉంటే వచ్చే సువాసన ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇలా మంచి అరోమా వచ్చే వరకు వేయించుకుని చల్లారనివ్వాలి. ఇక్కడ చూసారా, మా అమ్మ తిరగల్లో వేసి వాటిని పప్పు చేస్తుంది. దీంట్లో కొంచెం కొంచెం మినుములు వేసుకుంటూ స్లోగా తిప్పుకోవాలి. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా తిప్పితేనే అది పప్పులాగా స్ప్లిట్ అవుతుంది. ఎక్కువ ప్రెషర్ పెట్టి తిప్పితే సగం పప్పు సగం పిండి అయిపోతుంది. అందుకే మా అమ్మ నాకు ఇవ్వదు ఎప్పుడు చిన్నప్పటి నుంచి. పైగా వేళ్ళు ఎక్కడ నలగొట్టుకుంటామేమోనని ఆవిడికి భయం. అందుకే తిరగలి పని మాత్రం తనే చేస్తుంది ఎప్పుడు. ఇలా పప్పు మొత్తం విసిరిన తర్వాత పొట్టంతా చెరిగేసి పిండి మరికి పంపించి పిండి పట్టించాము. ఈ పిండి మరలు అవి లేని రోజుల్లో అయితే ఇలా పప్పు విసిరిన తర్వాత ఇదంతా మళ్ళీ చాటతో చెరిగేసి మళ్ళీ తిరగల్లో వేసి మెత్తగా పిండి అయ్యే వరకు విసిరేవాళ్ళంటండి. ఇప్పుడైతే అంత అవసరం లేదు, పిండి మరలు వచ్చినాయి కాబట్టి ఈ చెరిగిన పప్పుని తీసుకెళ్ళి పిండి పట్టించుకోవచ్చు. ఇలా చెరగకపోతే ఆ పొట్టంతా అలాగే ఉండి సున్నుండలు ఇంకా బ్లాక్గా వస్తాయి కాబట్టి ఆ పొట్టంతా చెరిగేసింది మా అమ్మ. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గ్లాసు పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు ఒక గ్లాస్ తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు ఎండు కొబ్బరి కూడా తీసుకుని పొడి చేసి అదే ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మన స్వీట్నెస్కి సరిపడా బెల్లం కూడా తీసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ 2 గ్లాసులు బెల్లం తీసుకొని మిక్సీ వేసుకొని తీసుకున్నాము. దీంట్లోకి మనం పట్టించుకున్న మినప్పిండి ఉంది కదా, సున్నిపిండి అంటారు, అది 3 గ్లాసుల వరకు తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ ఉండలు లేకుండా బాగా కలవాలంటే మళ్ళీ కొంచెం కొంచెం మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకొని తీసుకుంటే అన్నీ బాగా కలిసి సున్నిపిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకుని నెయ్యి వేసి చక్కగా ఉండలు చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలల వరకైనా ఫ్రెష్గా ఉంటుంది. అదే బయట పెట్టుకుంటే ఒక నెల వరకు బాగుంటుంది. తడి తగలకుండా ఇలా సున్నిపిండిని ఒక ప్లేట్లో వేసుకొని వేడి చేసిన నెయ్యిని వేసుకుని బాగా కలిపి ఉండలు చేసుకోవాలి. నెయ్యి సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసి చేసుకోవచ్చు. ఈ నెయ్యి కూడా ఇంట్లో చేసిన నెయ్యేనండి. బయట స్వీట్ షాప్స్లో కొనుక్కొచ్చే సున్నుండల కన్నా ఇలా ఇంట్లో మనం సొంతంగా ప్రిపేర్ చేసుకుంటే ఆ టేస్టే బాగుంటుంది. కొంచెం లాంగ్ ప్రొసీజరే అయినా సరే ఫ్రెష్గా ఉంటాయి. స్వీట్ షాప్స్లో కొనే వాటిలో ఎండు కొబ్బరి పొడి, పుట్నాల పొడి వేస్తారో లేదో నాకైతే ఐడియా లేదు. కానీ ఇంట్లో మేము చేసుకునే ఈ సున్నుండల రెసిపీలో మాత్రం మా అమ్మ అవన్నీ కూడా యాడ్ చేస్తుంది. సో టేస్టీగా, హెల్తీగా అయితే ఉంటాయి. మరి మీకు కూడా ఈ సున్నుండల రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.